మరి ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షత వహించినటువంటి సోదరులు బీసీ విభాగ రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారికి, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు పేర్ని నాని గారికి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయ ఇన్ఛార్జి శాసనమండలి సభ్యులు లేళ్ల అప్పిరెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి సంఘ పెద్దలకు, ఇక్కడ విచ్చేసినటువంటి విశ్వబ్రాహ్మణ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు చాలా చక్కటి రోజు. జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా కూడా ఈరోజు విశ్వకర్మ భగవాన్ చిత్రపటానికి పూజా కార్యక్రమాలు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందువల్లంటే ఈరోజు విశ్వబ్రాహ్మణుల్ని ఈ రాష్ట్రంలో ఎవరైనా గుర్తించారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ గారు మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా కూడా మనం అందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఎందువల్లంటే ఈరోజు స్వర్ణకారులకి పోలీస్ రికవరీలు లేకుండా వారికి చట్టబద్ధత ఇవ్వడం కోసం రాజశేఖర రెడ్డి గారు టూ సెవెంటీ టూ జీవో ఇచ్చినటువంటి ఘనత, అదేవిధంగా మొట్టమొదటిసారి విశ్వబ్రాహ్మణ ఫెడరేషన్ కూడా రాజశేఖర రెడ్డి గారు ఏర్పాటు చేశారు. రాజశేఖర రెడ్డి గారు ఏర్పాటు చేసిన దానికన్నా పదింతలు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పరిపాలనలో వారి యొక్క ప్రేమను విశ్వబ్రాహ్మణపై చూపించారు. అనేక సంవత్సరాలుగా విశ్వబ్రాహ్మణ జయంతిని రాష్ట్ర పండుగగా నిర్వహించాలనేటువంటి కోరికని మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే రెండు వేల ఇరవై మూడులో రాష్ట్ర పండుగగా నిర్వహించడం, అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ఈరోజు విశ్వకర్మ భగవాన్ జయంతి జరుగుతూ ఉందంటే దా ఆ ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే దక్కుతా ఉందని చెప్పి మరి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, ఈరోజు నిర్వహణకి ఆదరణ లేకుండా ఉన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయాలకు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ధూపదీప నైవేద్యాలకి బ్రహ్మంగారి టెంపుల్స్ అన్నీ కూడా అవైలబుల్ చేయాలనేటువంటి జీవో ఇచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా ఈరోజు కార్పెంటర్లు నిరంతరం చేతి పనులకు ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, అలాగే తరచు ప్రమాదాలు అయ్యేటువంటి వారికి కూడా పది రకాల ఆపరేషన్లు కూడా ఆరోగ్యశ్రీలో పెట్టినటువంటి ఘనత కూడా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతూ ఉంది. అంతేకాదు, ఈరోజు అనేక సంవత్సరాలుగా మన మన యొక్క కుల ఎలవేలుపైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠానికి నేరుగా బస్సు సౌకర్యం లేనటువంటి సందర్భాన్ని కూడా మరి ఆనాడు ప్రభుత్వం దృష్టికి, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే మరి విజయవాడ నుంచి అనేక ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు కాబట్టి విజయవాడ నుంచి కూడా నేరుగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయం ముందు వరకు వెళ్లే విధంగా బస్సు ఏర్పాటు చేసినటువంటి ఘనత కూడా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, మరి పుష్కరాల సందర్భంగా రెండు వేల పదహారులో విజయవాడ నగరంలో విశ్వబ్రాహ్మణుల యొక్క సామాజిక భవనాన్ని నిలువునా కూల్చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏదైతే ఉందో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో విజయవాడ నడిబొడ్డున మరి కార్ కర్మల భవనానికి కానీ సామాజిక భవనానికి కానీ స్థలం ఇచ్చినటువంటి ఘనత కూడా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మరి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, రకరకాల సంక్షేమ కార్యక్రమాల ద్వారా ప్రతిసారి కూడా విశ్వబ్రాహ్మణుల పైన ప్రేమ చూపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు కుల వృత్తులు, చేతి వృత్తులన్నీ కూడా యాంత్రిక జీవనంలో మరుగైపోతున్నటువంటి సందర్భంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే చేదోడు పథకం ద్వారా మరి అనేక మంది చేతి వృత్తి ద్వారా అందరికీ కూడా అండగా నిలిచినటువంటి సందర్భం. అంతేకాకుండా మనలో స్వర్ణకారులు కానీ, కార్పెంటర్లకు కానీ, ఇత్తడి పనిచేసేవారికి కానీ, కొండపల్లి బొమ్మలు చేసేవారికి కానీ, ఇలా వీరందరికీ కూడా వడ్డీల రూపంలో వారి యొక్క శ్రమ దోచుకుంటున్నారని చెప్పి అన్నటువంటి ఉద్దేశంతో జగనన్న తోడు అనేటువంటి పథకంతో వారికి సున్నా వడ్డీకే మరి రుణాలు ఇచ్చినటువంటి సందర్భం కూడా మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. ఇలా ప్రతి కార్యక్రమాన్ని కూడా విశ్వబ్రాహ్మణులకి అండగా నిలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ రానున్న ఎన్నికల్లో మనందరం కూడా అండగా నిలిచినప్పుడే, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలిచినప్పుడే మనందరి యొక్క బంగారు భవిష్యత్తు బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో మనందరం కూడా ఉండాలి. ఈరోజు ఇంత చక్కగా మరి పార్టీ కేంద్ర కార్యాలయంలో జరుపుకుంటున్నాం. అలాగే వాడవాడలా ప్రభుత్వ కార్యాలయాలు అన్నింటిలో కూడా విశ్వకర్మ పటం పెట్టి అధికారులు అందరూ కూడా పూజ చేస్తా ఉన్నారంటే ఆ ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, ఈరోజు చేతి వృత్తుల వారి అందరి పరిస్థితి కూడా ఏమి యంత్రాలు ఇవ్వకుండా, వారికి ఆదరణ లేకుండా మళ్ళీ వడ్డీ వ్యాపారస్తుల చేతులు నలిగిపోతున్నటువంటి సందర్భంలో వారి యొక్క గొంతుకని, వారి యొక్క వారికి ఒక వేదికను ఏర్పాటు చేసినటువంటి ఘనత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కుతూ ఉంది. ఎందువల్లంటే ఈరోజు అనేక మంది మన విశ్వబ్రాహ్మణులతో పాటు వివిధ బీసీ కులాలన్నీ కూడా చేతి వృత్తుల మీద ఆధారపడుతున్నటువంటి సందర్భంలో చేతి వృత్తుల విభాగం ఒకటి ఏర్పాటు చేసి వారి యొక్క గొంతుని గొంతుకని ప్రభుత్వానికి తెలియజేయాలి, వారి యొక్క సమస్యలు ఎప్పటికప్పుడు పార్టీ అండగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో కూడా చేతి వృత్తుల విభాగం మొట్టమొదటిసారి ఏర్పాటు చేసినటువంటి ఘనత కూడా మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఆనాడు పాదయాత్రలో మన పేరు నాని గారి యొక్క సహకారంతో ఆ రోజు మచిలీపట్నంలో విశ్వబ్రాహ్మణుల యొక్క సమస్యలు తెలుసుకొని అన్ని కార్యక్రమాలు, అన్ని సమస్యల్ని కూడా తీర్చినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మనందరం రానున్న రోజుల్లో ఈ బూటకపు ప్రభుత్వాన్ని ఈరోజు మనం చూస్తా ఉన్నాం. మన పిల్లలు చదువుకోవడానికి ప్రైవేట్ స్కూల్స్లో కానీ, ప్రైవేట్ కాలేజీల్లో కానీ ఫీజులు కట్టలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ కానీ అనేక సంక్షేమ కార్యక్రమాల్లో మన మన వాళ్ళ పిల్లలందరూ కూడా చదువుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు వాటిని కూడా నిర్వీర్యం చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని మనందరం కూడా తప్పకుండా గుర్తుపెట్టుకొని రానున్న ఎన్నికల్లో మళ్ళీ ఎప్పుడు ఏ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించినా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుంటేనే బీసీలు విశ్వబ్రాహ్మణుడి యొక్క బంగారు భవిష్యత్తు ఉంటుందని చెప్పి మరి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు రమేష్ యాదవ్ గారికి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.